హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మీకు కాస్త కొత్తగా పావు బాజీని చేసి చూపిస్తానండి. మామూలుగా రెగ్యులర్గా మీరు తినే pav bhaji కంటే కూడా చాలా బాగుంటుంది ఇది టేస్ట్. మీకు ఎప్పుడైనా pav bhaji తినాలి అనిపించినప్పుడు నిమిషాల్లో ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి రెసిపీ. వావ్, సూపర్ ఉంది మాధవి అని చెప్తారు, అంత బాగుంటుంది. మరి రండి, తయారీ విధానాన్ని చూపించేస్తాను. ఈ రెసిపీ కోసం నేను ఉడికించిన గుడ్లు ఆరు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గుడ్లని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకోండి. అన్ని గుడ్లని ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను అన్ని గుడ్లని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి ఒక చిన్న కొత్తిమీర కట్ట తీసుకొని ఇలా కడిగి వేసుకోండి. దీంట్లోనే ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే పది వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. చిన్న సైజు కాబట్టి ఒక పది దాకా వేసుకుంటున్నాను. పెద్ద సైజు వెల్లుల్లి రెమ్మలు అయితే ఒక ఐదారు వేసుకోండి, సరిపోతుంది. అలాగే వన్ ఇంచ్ అల్లాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ ఈ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా అనండి. ఇలా అనిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ని నేను ఇక్కడ చూపించినట్లు పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్స్ మొత్తం ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ ఎగ్స్ పైన లైట్గా సాల్ట్ని చల్లుకోండి. అలాగే పసుపును కూడా కొద్దిగా తీసుకొని ఇలా లైట్గా చల్లండి. పసుపు చల్లేసిన తర్వాత కారాన్ని కూడా కొద్దిగా ఈ విధంగా చల్లుకోండి. ఇలా ఉప్పు, పసుపు, కారం వేసి వేయించుకోవడం వల్ల ఎగ్స్ అనేవి తినేటప్పుడు బాగుంటాయండి. ఈ ఎగ్స్ ఒకవైపు వేగాయి అనుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా లైట్గా వేయించుకోండి. మాడకుండా ఉండడం కోసం ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి వేయించండి. ఇప్పుడు ఈ ఎగ్స్ అనేవి ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించండి. ఈ జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీడియం సైజు నాలుగు ఉల్లిపాయల్ని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోండి. మరి ఎక్కువ వేయించేసినా కానీ ఈ రెసిపీకి అంత బాగుండదు. అంటే బాగా కలర్ మారేంత వరకు వేయించమాకండి, బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మెత్తగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, కొత్తిమీర పేస్ట్ని మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి కొత్తిమీర పేస్ట్ అనేది బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఎందుకంటే అన్నీ మనం పచ్చివే వేసాం కదా, ఆ పచ్చి వాసన మొత్తం పోయి బాగా వేగాలి.
ఇప్పుడు ఈ పేస్ట్ కూడా బాగా వేగిపోయిందండి. ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి మీకు. ఈ విధంగా వేగాలి. ఇలా వేగితేనే మీకు ఆ పచ్చి వాసన అనేది లేకుండా కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు కారం హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. లేదా మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోండి. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, అలాగే garam masala powder half teaspoon వేసుకొని ఈ పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇవి మాడకుండా ఉండడం కోసం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టండి. ఇప్పుడు ఈ పొడులన్నీ బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకోండి. మరి ఎక్కువ పోయొద్దండి నీళ్ళు, ఒక టీ గ్లాస్ వరకు పోస్తున్నాను నేను. మరి నీళ్ళు ఎక్కువ పోసేసినా కానీ టేస్ట్ అంత బాగుండదు. ఒక టీ గ్లాసు లేదా one and half tea glass, అంతకంటే ఎక్కువ వేయొద్దు. నేను ఫస్ట్ కొద్దిగా వేసాను, మళ్ళీ ఇంకొంచెం చూసుకొని కొద్దిగా వేసుకుంటున్నాను. అలా చూసుకొని పోసుకోండి. నీళ్ళు కూడా పోసేసి బాగా కలిపేసుకోండి. మీకు సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ని ఈ విధంగా పెట్టుకోండి. ఈ ఎగ్స్ మొత్తం ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక రెండు నిమిషాలు ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత ఈ ఎగ్స్ మొత్తాన్ని ఇలా రెండో వైపుకు తిప్పుకోండి. రెండో వైపు కూడా ఒకటి లేదా రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. అంటే మనం వేసిన నీళ్ళు అనేవి కొద్దిగా ఇంకిపోతే సరిపోతుందండి, మరి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కర్రీ అనేది మనకి. ఒకటి లేదా రెండు నిమిషాలు ఉడికితే మీకు ఈ విధంగా వస్తుంది. ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీకు లాస్ట్గా కావాలి అంటే కొద్దిగా బటర్ వేసుకొని కలుపుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కర్రీని తీసి ఏదైనా ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు pav bhaji బ్రెడ్ని తీసుకున్నానండి. ఈ బ్రెడ్ని ఈ విధంగా తుంచుతున్నాను. ఇవి మీకు సూపర్ మార్కెట్లో కానీ మామూలు షాపుల్లో కూడా దొరుకుతాయి. ఇలా కట్ చేసుకోండి మధ్యలోకి ఈ బ్రెడ్ని. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కర్రీ చేసి పెట్టుకున్న ప్యాన్లోనే ఇంకొక టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసి ఆ బటర్ని ప్యాన్కి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసి ఈ బ్రెడ్ ముక్కల్ని ఈ విధంగా పెట్టేసి ఒక సైడ్ బాగా కాలనివ్వండి. అంటే లైట్గా కాలితే బాగుంటుంది బటర్లో. కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా లైట్గా కాల్చేసి ప్యాన్లో నుంచి అన్నిటినీ తీసేసేయండి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ, చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. నేను చెప్తూ చేశాను కాబట్టి మీకు అంత టైం అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా pav bhaji తినాలి అనిపించినప్పుడు ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. బ్రెడ్ తీసుకొచ్చుకొని సూపర్గా ఉంటుంది. అలాగే నేను చూపించిన రెసిపీ వచ్చేసి ఒక ముగ్గురు మనుషులకు సరిపోతుందండి. దాన్ని బట్టి మీకు ఎంత కావాలో చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.